నేనంటే మీకు అంత ఇష్టమా?
ఏంటి ఇలా అడుగుతున్నావు? నువ్వంటే చాలా ఇష్టం.
మరైతే ఈవినింగ్ టీ తాగేటప్పుడు ఎందుకు నా మొహం అలా ఉందన్నారు?
అది కోపంలో ఉన్నప్పుడు ఏదో అలా అన్నాను. అంత మాత్రాన నువ్విష్టం లేకుండా పోతావా?
అప్పుడు నా మీద మీరు కోప్పడరు కదా?
నేనెందుకే నీ మీద కోపడతాను?
ఏవండీ, మీరిలాగే ఉంటే నాకెంతిష్టమో తెలుసా?
హే, నేను ఎప్పటిలాగానే ఉన్నానే. నువ్వు ఎంత అందగత్తెవో తెలుసా? నా అందమైన భార్య. నేను నిన్ను ఆస్వాదిస్తూనే ఉంటా.
నాకొకలాగా ఉందండి.
ఏంటే నా బంగారానికి ఏమనిపిస్తుంది చెప్పు?
లేదండి, మీరిలా మాట్లాడుతుంటే నాకంత సంతోషంగా ఉంది.
ఇటు చూడు, నాకు నిన్ను బ్రతిమలాడుకోవడం అంటే చాలా ఇష్టం. నా అందమైన భార్య, నా ప్రియమైన భార్య. అమ్మో అమ్మో, ఇలాగే నిన్ను చూస్తూ మాత్రం ఉండిపోలేను.
హ్మ్. హ్మ్.
లైట్ కూడా ఆన్లో ఉంది. టక్కున ఆఫ్ చేయనా?
హ్మ్. ఇదిగోండి.
ఏంటే ఏమైంది?
ఆ! ఏం లేదండి.
మరెందుకు మొహాలా పెట్టుకున్నావు? ఇటు చూడు, నాకు ఈరోజు వర్క్ తొందరగా అయిపోతుంది.
హ్మ్.
రెక్కలు కట్టుకొని వచ్చేస్తాను, నువ్వు సిద్ధంగా ఉండు, సరేనా? అన్నట్టు ఆ ఎల్లో కలర్ శారీ కట్టుకొని తలనిండా మల్లెపూలు పెట్టుకొని అదిరిపోయేలా ఉండాలి ఈరోజు నైట్.
హ్మ్.
ఏంటే నేను మాట్లాడుతుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు?
ఏవండీ, నాకు
ఏమైంది? ఒంట్లో ఏమన్నా బాలేదా?
అహా!
వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళు. చూడు, నేను వచ్చేటప్పటికి నువ్వు ఫ్రెష్గా ఉండాలి.
హ్మ్.
పనికి కూడా వెళ్ళక్కర్లేదు.
అది కాదండి.
అది కాదంటే ఇంకేంటే, నిన్న సంతోషంగానే కదా ఉన్నావు.
అదేంటంటే లేదండి. కడుపు నొప్పిగా ఉంది.
కడుపు నొప్పేనా? అడ్డమైన గడ్డి తినదని నీకు ఎన్నిసార్లు చెప్పాను. ఫుడ్ పాయిజన్ అయి ఉంటుంది. మెడికల్స్లో టాబ్లెట్ తీసుకుని వేసుకో, టక్కున సరైపోతుంది. నేను వచ్చేటప్పటికి ఇలా డల్గా ఉండకూడదు, ఓకేనా?
లేదండి. నాకు పీరియడ్స్.
పీరియడ్సా? నిన్నగాక మొన్నే కదా వచ్చినట్టుంది, అంతలోపల ఎలా వస్తుంది? హేయ్, నేను హ్యాపీగా ఉండడం నీకు నచ్చట్లేదు కదా?
ఇది నార్మల్‌గా మంత్లీ మంత్లీ వచ్చేదే కదండీ!
హేయ్, ఇటు చూడు, నాకు బాగా టెన్షన్ తెప్పిస్తున్నావు.
ఏవండీ, దీనికి నేనేం చేయగలను?
అవును, అసలు నీ వల్ల ఏమీ కాదులే. నాకు ఆ సంగతి బాగా తెలుసు కదా. నాకు బిడ్డని ఇవ్వలేవు, సంతోషాన్ని ఇవ్వలేవు. నిన్ను పెళ్లి చేసుకుని నేను పడరాని పాటలు పడుతున్నానే. ఛే!
ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఏంటి అర్థం చేసుకోమంటున్నావు? ఈరోజు ఆఫీస్లో వర్క్ తొందరగా అయిపోతుంది, నీతో వచ్చి సంతోషంగా ఉందాం అనుకుంటే ఇప్పుడు నాకు బాగా అర్థమైందే.
ఏవండి, ఒక్క నిమిషం వినండి.
ఇంకేంటే తొక్కలాగా నువ్వు చెప్పేది? ఛ!
ఏవండి, తినేసి వెళ్ళండి.
హేయ్, ఆల్రెడీ కిర్రెక్కిపోయాను, మర్యాదగా వెళ్ళిపో. ఎలాగో ఈ సాకుతో ఆఫీస్కి లీవ్ పెడతావు కదా, ఏది మిగల్చకుండా నువ్వే తినేసి పడుకోవే. లేదంటే నీలాగే అది కూడా వేస్ట్ అయిపోతుంది. చిరాకు తెప్పిస్తాను.
ఏవండి?
ఛ!
వస్తూ ఉంటారు. ఎందుకో కాల్ చేసి చూద్దాం.
హలో, ఏంటే
ఏవండి, వచ్చేటప్పుడు ప్యాడ్స్ తీసుకొస్తారా? ఇంట్లో ఉన్నది ఖాళీ అయిపోయింది.
ఏంటే నేను నీకు పిచ్చోడ్లా కనిపిస్తున్నానా? ఈరోజు ఆశగా హల్వా కొనుక్కొద్దాం అనుకుంటే ప్యాడ్ కొనుక్కురమ్మంటున్నావు. నాకు టెన్షన్ తెప్పించి పిచ్చోడిని చేద్దాం అనుకుంటున్నావు, అదే కదా నీ ఐడియా?
ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు?
ఇంకెలా మాట్లాడమంటావు? నా ఆశలు నిప్పులు పోసి నన్నే ప్యాడ్ కొనుక్కురమ్మంటావా?
ఏవండి, మిమ్మల్ని అడగక ఇంకెవరిని అడుగుతానండి నేను? ప్లీజ్ అండి, కొనుక్కురండి.
పోయినసారి కొనుక్కొచ్చినవన్నీ ఏమైనా అన్ని ప్యాడ్స్ వాడేసావా ఏంటి?
పోయిన వారం మీ బంధువులు వచ్చారు కదా, మీ బాబాయ్ కూతురు అభి ఉంది కదా, తనకి పీరియడ్స్ రావడం వల్ల అవి యూజ్ చేసుకుందండి. ఖాళీ అయిందండి. ఉదయాన్నే చెప్దామనుకున్నాను, మీరు కోపంగా ఉన్నారు కదా, అందుకే చెప్పలేదండి.
తెలిసే, ప్రతిదానికి నీ దగ్గర కారణం ఉంటుందని తెలుసు. నా కోపం తెప్పించకుండా ఫోన్ పెట్టు, తీసుకొస్తానులే. రావడానికి లేట్ అవుతుంది, ఇంటికి తొందరగా వచ్చి నీ మొహం చూస్తూ కూర్చోలేను. నిన్ను చూస్తే నాకు బీపీ పెరుగుద్ది. మర్యాదగా ఫోన్ పెట్టు, రోడ్డు మీద నన్ను పిచ్చోడ్లాగా అరిచేలా చేయకు. ఫోన్ పెట్టు.
ఏవండి, ఎప్పుడొచ్చారండి?
ఏ, నేను తిరిగి రాకూడదు అనుకున్నావా?
ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు?
చాలాగానే నాకు ఆకలేస్తుంది, వెళ్ళాను పెట్టు.
ఏవండి, కడుపు నొప్పి ఎక్కువగా ఉండింది, అందుకే వంట చేయలేదు. మీరు హోటల్కి వెళ్ళి తెస్తారా?
నేను హోటల్ భోజనం తినను అన్న సంగతి నీకు తెలుసు కదా.
లేదండి, నైట్ మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
నేను నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అడ్జస్ట్ చేసుకుంటూనే కదా ఉన్నాను.
మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు కష్టంగా ఉంది.
ఏయ్, అనవసరంగా మాటి మాటికి ఏడవకు సరేనా? వెళ్ళి కొనుక్కొచ్చి చస్తానులే.
ఏమండి?
ఏంటే ఏంటే?
ప్యాడ్స్ని కొంచెం
కొనుక్కురావడం మర్చిపోయాను, కొనుక్కొచ్చి ఏడుస్తానులే.
ఎవరు కాఫీ పెట్టినా నా కోడలు పెట్టిన కాఫీకి సాటి రాదు. అవును కదూ, తనకి ఫోన్ చేయడమే మర్చిపోయాను. హలో.
హలో, చెప్పండి అత్తయ్య.
ఏంటమ్మా, ఏం చేస్తున్నావు? ఎందుకు నీ వాయిస్ డల్గా ఉంది?
అది పీరియడ్స్ అత్తయ్య.
ఓ అలాగా.
ఏంటత్తయ్య వాయిస్ డల్ అయింది? సారీ అత్తయ్య, మీకు త్వరగానే శుభవార్త చెప్పాలని నాకు ఆశ, కానీ.
సరే వదిలేయమ్మా, టైం వస్తే అదే జరుగుతుంది. నువ్వేం బాధపడకు సరేనా? నీ మనసు బాధపడేలా వాడేదైనా అన్నాడా?
అయ్యయ్యో, ఆయనేమనలేదు అత్తయ్య, ఆయన బానే చూసుకుంటున్నారు. నాకే కొంచెం బాధగా ఉంది.
బాధపడకమ్మా, త్వరలోనే మంచి జరుగుతుంది. నేను అందరి దేవుళ్ళని మొక్కుతూనే ఉన్నాను.
సరే అత్తయ్య, నన్ను అర్థం చేసుకొని నా మీద ఇంత ప్రేమగా ఉండడం పెద్ద విషయం అత్తయ్య. అది నేను చేసుకున్న పుణ్యమే అత్తయ్య.
నేను కూడా నీలాగా ఒక ప్రేమ చూపించే కోడలు, లేదు లేదు, కూతురు దొరకడానికి పుణ్యం చేసుకునుండాలి. సరేనమ్మా, ఇదిగో చూడు, మళ్ళీ చెప్తున్నాను. వాడేదైనా నీ మనసు బాధ పెట్టేలా మాట్లాడాడనుకో, వెంటనే నాతో చెప్పు. వాడి సంగతి నేను చూసుకుంటాను, సరేనా? వాడికి భయపడి నా దగ్గర నువ్వు ఏది దాచిపెట్టకు, అర్థమైందా?
అత్తయ్య, అలాంటిది ఏమీ లేదు అత్తయ్య, మేము సంతోషంగానే ఉన్నాం. మీరు ఏదేదో ఆలోచించి టెన్షన్ అవ్వకండి, మీ హెల్త్ చూసుకోండి.
అలాగేమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, తర్వాత కాల్ చేస్తాను.
సరే అత్తయ్య.
తన మాటలు వింటుంటే ఏదో తప్పుగా అనిపిస్తోంది.